ప్రధాని మోదీ ప్రారంభించిన అంకుర పథకంపై యువ పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. అంకుర సంస్థలను ప్రోత్సహించడం యువతకు ఎంతో మేలు చేస్తుందని, దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందని పలువురు అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ నిబంధనలు, పన్నుల గురించి ఆలోచించకుండా తమ అంకుర పరిశ్రమలపై యువత దృష్టి పెట్టొచ్చని అభిప్రాయపడిన నిపుణులు సృజనాత్మక ఆలోచనలే పెట్టుబడిగా వ్యాపారంలో ఎదగాలనుకునే యువతకు అంకుర భారత్ అత్యుత్తమ వేదికవుతుందని చెప్పారు.
సృజనాత్మక ఆలోచనలే పెట్టుబడిగా వ్యాపారవేత్తలుగా ఎదగాలనుకునే యువతకు కేంద్ర ప్రభుత్వ అంకుర భారత్ పథకం అత్యుత్తమ వేదికగా మారుతుందని పలువురు పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడ్డారు. స్టార్టప్ సంస్థలను ప్రారంభించడం నుంచి వాటిని నిర్వహించడం వరకు ఎన్నో దశల్లో అంకుర భారత్ ఉద్యమం యువతకు అండగా ఉంటుందని ఫ్లిప్కార్ట్ సహ వ్యవస్థాపకుడు సచిన్ బన్సాల్ అభిప్రాయపడ్డారు. కేంద్రం ఇచ్చే రాయితీలు అంకుర సంస్థలకు మరింత జీవాన్నందిస్తాయనే ప్రధాని మోదీ మాటలతో యువ పారిశ్రామికవేత్తలు, ఔత్సాహికులు ఏకీభవించారు.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రస్తుతంగా జాబ్స్ క్రియేషన్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. దానికోసం స్టార్టప్స్ ద్వారా ఆంటర్ప్రినర్షిప్ ప్రమోట్ అవుతుంది.
గ్రామాల్లో చాలా మందికి ఐడియాస్ ఉన్నాయి, కానీ వాళ్ళు స్టార్ట్అప్ చేయట్లేదు బయటకు వచ్చి. ఎందుకంటే ఇవన్నీ అడ్డంకులు. ఈ అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అన్నీ తీస్తారు. తీసి మీరు మీ ఇన్నోవేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, కంపెనీ స్టార్ట్ చేయండి, నేను చూసుకుంటాను మిగతా అంతది నరేంద్ర మోదీ గారు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక స్టేట్మెంట్లో చెప్పారు.
అంకుర సంస్థలకు సంబంధించి అవార్డులు ప్రవేశపెట్టడం వల్ల యువ పారిశ్రామికవేత్తల మధ్య మంచి పోటీ వాతావరణం ఏర్పడుతుందని పేటీఎం వ్యవస్థాపకుడు విజయశేఖర్ అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన స్టార్టప్ ఇండియా కార్యక్రమంతో ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లో యువతకు మరిన్ని ఉపాధి అవకాశాలు పెరుగుతాయని పలువురు యువ పారిశ్రామికవేత్తలు అంటున్నారు.
మోస్ట్లీ స్టూడెంట్ స్టార్టప్స్ వస్తే అడ్వైజరీ కానీ, ట్యాక్స్ రిలేటెడ్ కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అఫీషియల్ ఫైలింగ్స్ కోసం. సో ఒక అప్లికేషన్ ఫస్ట్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ అప్లికేషన్లో ఒకసారి రిజిస్టర్ చేస్తే విదిన్ వన్ డే వన్ డేలో కంపెనీ రిజిస్ట్రేషన్ వచ్చేస్తుంది.
అంకుర భారత్ ఉద్యమంలో మహిళలకు అధిక ప్రాధాన్యమివ్వడం తమకెంతో భరోసాగా ఉందని పలువురు విద్యార్థినులు, యువ పారిశ్రామికవేత్తలు సంతోషం వ్యక్తం చేశారు. మహిళలకు మరికొన్ని అదనపు రాయితీలు ప్రకటించడం శుభపరిణామమని అన్నారు.
మహిళలకి లోన్స్ అండ్ బ్యాంక్ లోన్స్ ఇప్పుడు అలౌ చేస్తున్నారని చెప్పేసి చెప్పారు. సో దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
స్టూడెంట్స్గా స్టార్ట్ చేసే ఆంటర్ప్రినర్షిప్ని బయటకు వచ్చి ఉద్యోగం చూసుకునే బదులు మీరే ఒక ఓన్గా కంపెనీ స్టార్ట్ చేయొచ్చు, దాంతో మీరు వేరే వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వచ్చు అన్న పెద్ద మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. అది చాలా హెల్ప్ అవుతుంది స్టూడెంట్స్.
అంకుర భారత్ ఉద్యమానికి పదివేల కోట్ల రూపాయలతో నిధి ఏర్పాటు చేయడం అద్భుత ఆలోచనగా మేక్ my trip అధినేత దీప్ కాల్రా అభివర్ణించారు. స్టార్టప్ కంపెనీలు ప్రారంభించిన తర్వాత ఏమైనా సమస్యలు వస్తే ఆ సంస్థ నుంచి సులువుగా బయటపడే నిబంధనలు కూడా సరళంగా ఉన్నాయని యువ పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడ్డారు. ఈ పథకంతో మధ్యతరగతికి చెందిన యువత ఆలోచన విధానం మారుతుందని వారు విశ్వాసం వ్యక్తం చేశారు.
Tax exemption for first three years అనేది it's a wonderful initiative from government. So three ఇయర్స్కి వచ్చి మాకు ఏ హెడేక్స్ లేవు. So we can purely focus on core business actually.
ఆలోచన ఉంటే చాలు, పెట్టుబడి గురించి ఆలోచించే రోజులు ఇక ఉండబోవని ప్రాక్టో ముఖ్య కార్యనిర్వహణాధికారి శశాంక్ అభిప్రాయపడగా, స్టార్టప్ ఇండియా ఉద్యమం భవిష్యత్తులో భారత్ రూపురేఖల్నే మార్చేస్తుందని ఫిక్కీ ఓ ప్రకటనలో తెలిపింది.